శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 జూలై 8వ తేదీ మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి అంశాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక వీరికి ఆర్థిక పరమైనటువంటి అంశాలలో మీకు నిరుత్సాహం అనేది కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆదాయ మార్గాలు బాగానే ఉన్నప్పటికీ కూడా మీకు రేపటి రోజున ఖర్చులు ఎదురవుతాయి. మీకు ఖర్చులను అధిగమిస్తే సరిపోతుంది, ఎలాంటి సమస్యలు అనేవి ఉండవు. ఇక రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు ఏ పని మీరు చేస్తూ ఉన్నా గానీ అది అయితే డబ్బుతోటే ముడిపడేటటువంటి విధంగా ప్రతి వ్యవహారం అనేది సాగుతుంది. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున స్వల్ప ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని అయితే కొంత కలవర పెడతాయి. ఇక అలాగే మీరు అయితే కొన్ని పనులలో ఆటంకాలు అనేవి ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి, కాస్త జాగ్రత్తగా ఉండండి. దూర ప్రయాణాలు రేపటి రోజున వాయిదా పడతాయి. మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే సమయంలో మీ కుటుంబ సభ్యులతో మీరు ఒకసారి చర్చించుకోవటం మంచిది. అలాగే కుటుంబపరమైనటువంటి అంశాలలో మీరు మీ కుటుంబ సభ్యులతో తొందరపడి ఏ వ్యవహారం పైన కూడా మీరు మాత్రం రేపటి రోజున ఎట్టి పరిస్థితుల్లో మాట మాత్రం ఇవ్వకండి. అలా చేస్తే మీరు మాట తప్పే ప్రమాదమే ఉంది. కాబట్టి మీరు రేపటి రోజున పరిస్థితులను ముందుగానే గ్రహించి దాని తగ్గట్టుగా మీరు అయితే ప్రవర్తించండి. కుంభరాశి ఉద్యోగస్తులకు రేపటి రోజున ఉద్యోగ కార్యాలయంలో మీకు సహ ఉద్యోగులతో కొన్ని వివాదాలు ఏర్పడే ప్రమాదము ఉంది. కాబట్టి ఉద్యోగపరంగా మీరు రేపటి రోజున చాలా తక్కువగా మాట్లాడాలి. ఎవరు ఏం మాట్లాడుతూ ఉన్నా కూడా మీరు మాత్రం అది పూర్తిగా విన్న తర్వాతనే మాట్లాడే ప్రయత్నం చేయండి. వ్యాపార పరంగా కూడా మీకు నిదానమైనటువంటి విధానంలో రేపటి రోజున వ్యాపారం సాగుతుందే తప్ప అంతగా లాభాలు అనుకూలించే విధంగా కనిపించటం లేదు. గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు. కాబట్టి వ్యాపారస్తులు రేపటి రోజున కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. ఎవరిని కూడా నమ్మకూడదు. స్వయంగా మీ పనులను మీరే చేసుకోవాలి. భార్యాభర్తల మధ్య కొంత అభిప్రాయ భేదాలు వచ్చే ప్రమాదము ఉంది. కాబట్టి భార్యాభర్తలు రేపటి రోజున చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏ అంశంలో కూడా దాపరికాలు అనేవి పెట్టుకోకూడదు. ప్రేమికులకు కూడా రేపటి రోజున అంతగా అనుకూలమైనటువంటి సమయం కాదు. ప్రేమికులకు మధ్య గొడవలు జరిగే ప్రమాదము ఉంది. ఇక ప్రయాణాలు రేపటి రోజున వాయిదా పడతాయి. మీ పనికి తగిన ప్రతిఫలం అంతగా కనిపించటం లేదు. వృత్తిపరంగా కొన్ని సమస్యలు ఎదురయ్యే ప్రమాదము ఉంది. కాబట్టి రేపటి రోజున కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి.
ఇక కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీకు ఉండే సమస్యలు తొలగిపోయి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడడం కోసం కుజగ్రహ స్తోత్ర పారాయణ చేయడం, శనిగ్రహ స్తోత్రాలు పఠించడం, వీలైతే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయుడికి ప్రదక్షిణలు చేసుకోవడం చాలా మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.